ద్వారా వారు మనస్సు మార్చబడిన వారై ఆ ఫలములను వారు తిన్నారు. తిన్నవారు వారి కళ్ళు తెరవబడ్డాయి. తెరవబడిన కళ్ళు కలిగి దేవుని యొక్క స్వరము విని దాంకున్నారు. దేవుడు దాన్ని చూచి చాలా బాధపడ్డాడు. అరే, మీరు ఆనందకరమైన ఒక జీవితంగా, సంతోషబద్ధమైన ఒక బ్రతుకులను మీకు కలిగించాలన్న ఉద్దేశంతో నేను వచ్చాను కదా, మరి అటువంటి ఆనందకరమైన జీవితములను మీరు అనుభవించలేకపోయారన్న దేవుడు బాధపడ్డాడు. బాధపడిన దేవుడు, దుఃఖాక్రాంతుడైన దేవుడు వారిని వెళ్ళగొట్టాడు. కారణం, అక్కడ జీవమునిచ్చగలిగే ఫలం ఉంది. వెళ్ళిపోయారు, నింపుతూ ఉన్నారు, జనములతో కలిసి ఉన్నారు. ఆ పాపము వారి మీద, వారి తరువాత, వారి తరువాత, వారి తరువాత, వారి తరువాత ప్రారంభమైపోయింది. ఆదాముతో పాపం చనిపోలేదు, ఆదాముతో ఆ దుష్టత్వం చనిపోలేదు, హవ్వతో అవిధేయత చనిపోలేదు, అది కొనసాగింపబడింది. ప్రతి వారు ఆ పాపముల మీద యుద్ధాన్ని జయించాలని వెళ్ళారు, కానీ ప్రజల్లో నుంచి దాన్ని తీసివేయలేకపోయారు, ప్రజల్లో నుంచి దాన్ని మార్చలేకపోయారు. నా ప్రియ సహోదరుడు, నా ప్రియ సహోదరి, ఆలోచించుకో ఉదయకాలం ముందు మరి ఆ పాపము మీద విజయం రావాలి ఎలా? మరి ఆ యుద్ధములో విజయం రావాలి ఎలా? కొన్ని కోట్ల మంది కూలిపోతున్నారు, దాని చేత పట్టబడిపోతున్నారు, పీడింపబడిపోతున్నారు. ఎలా ఎలా ఎలా? దేవుడు చూశాడు, జాలిపడ్డాడు, విడిపించాలనుకున్నాడు. ఇక వెంటనే వెంటనే ఆలోచించకుండా మానవ రూపిగా మరియ గర్భమున అవతరించేశాడు. పాపపు లోకములో పవిత్రుడైన దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు కలిగిన దేవుడు ఆ యుద్ధ భూమికి దిగాడు, యుద్ధానికి దిగాడు. తన ప్రాణమును క్రయధనముగా అర్పించాడు ఆ యుద్ధ భూమిలో. తన కరములకు చీలలు గురచబడ్డాయి, తన పాదములకు చీలలు గురచబడ్డాయి, తన తలకు ముళ్ళ కిరీటం వేయబడింది. తల మొదలుకొని అరికాల మొదలుకొని నడినెత్తి వరకు కొంచెమైనను స్వస్థత లేకుండా ఆయన యొక్క దేహము గాయముల చేత నింపబడింది. ఎవరి కోసం? క్రీస్తు ప్రభువు యొక్క మరణం ఎవరి కోసం? ఆ శిలువ త్యాగం ఎవరి కోసం? ఆ బ్రతుకు ఎవరి కోసం? ఆయన పుట్టింది నీ కోసమే, ఆయన పెరిగింది నీ కోసమే, ఆయన జీవించింది నీ కోసమే. ముప్పై మూడున్నర సంవత్సరముల జీవితం ఒక్క క్రీస్తు ప్రభు యొక్క జీవితం నీ కోసం, గుర్తుపెట్టుకో.
నీ కోసమే ఆయన మరణించాడు, నీ కోసమే ఆయన పుట్టాడు. నీ నా పాపములను పరిహరించటానికి ఆయన ఈ లోకమునకు వచ్చాడు. నా ప్రియ సోదరుడా, నా ప్రియ సోదరుడు, ఆలోచించు. ఎన్నాళ్ల వరకు నీవు ఇంకను ఇంకను యుద్ధములో పోరాడుటకు సంసిద్ధము కలిగిన వాడవై ఉండాలి. ఎన్నాళ్ళ వరకు నువ్వు వెనుకనే ఉంటావు? ముందుకురా, ముందుకురా. అయ్యో నేను పోరాడలేనండి, నేను ఓడిపోయానని అనుకున్న సమయాల్లో నీ దేవుడు నీ కొరకు వచ్చాడు. నిన్ను తన వెంట పెట్టుకుని ఆయన ముందుకు వెళ్ళి నీ శత్రువులతో పోరాడాడు. భూమి మీద నరుల కాలము యుద్ధ కాలం. ఆ యుద్ధ కాలంలో నుంచి నిన్ను విజయాన్ని ఇచ్చాడమ్మా. ఆయన ప్రాణమునిచ్చి ఆ విజయములో నీకు జయమునిచ్చాడు, జయ జీవితమునిచ్చాడు నీ దేవుడు. వారి దినములు కూలివాని దినముల వంటివి కాదా? కాదా? ఒకప్పుడు నీది కూలివాని దినములు కాదా? ఒకప్పుడు కూలి పనులు చేసుకునే వాళ్ళమేగా, ఒకప్పుడు దాసత్వమేగా. కూలివాడు ఏం చేస్తాడంటే యజమానుడు ఏమి చెప్పినా చేస్తాడు. కూలివాడు ఏం చేస్తాడంటే యజమానుడు ఏది చెయ్యమన్నా చేస్తాడు. మీరు పాపమునకు దాసులై ఉంటిరి, పాపం మిమ్మల్ని ఏలుచుండెను. ఆ పాపం మన మీద యాజ యాజమాన్యత్వం చేస్తుంది, అజమాయిషి చేస్తూ ఉంటే దాన్ని చెప్పినట్లల్లా మనం చేశాం కాదా? అక్కడ చూడండి, నీడను మిగుల నిపక్షించు దాసుల్ని వలెను, కూలి నిమిత్తము కనిపెట్టుకుని కూలివాని వలెను ఆశ లేకయే జరుగు నెలలను నేను చూడవలసి వచ్చెను. ఆశ లేదు. ఎందుకు? ఈ దాసత్వమును బట్టి, ఈ పాపపు బంధకములను బట్టి మానవునికి నెమ్మది లేకుండా పోయింది, మానవునికి ప్రశాంతత లేకుండా పోయింది.